Welcome to Praveena's cookbook. గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
అమ్మ రాసుకున్న నువ్వులు గుమ్మడి గింజల కూర. ఈ రెసిపీని తయారు చేయడంలో నేను 5వ తరం. సుమారు 100 సంవత్సరాల క్రితం రెసిపీ అనుకుంటా. అనేక ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వులు గుమ్మడి గింజల కూర చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వీటిలో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కావలసిన పదార్థాలు: నువ్వులు 1 కప్, గుమ్మడి గింజలు 3/4 కప్, ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి 4, వెల్లుల్లి రేకలు 10 నుంచి 15, ఎండుమిర్చి 3, కరివేపాకు 2 రెబ్బలు, పోపుకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్, సాల్ట్ సరిపడా, పసుపు హాఫ్ టీ స్పూన్, కొత్తిమీర కొంచెం. బాండీలో నువ్వులు పోసుకుని ఈ దోరగా వేపుకోవాలి. గుమ్మడి గింజలను అయితే అసలు వేపనవసరం లేదు. ఈ ప్రాసెస్నంతా లో ఫ్లేమ్ పెట్టుకుని చేసుకోవాలి. మా తాతమ్మ గారు 80-85 ఏళ్ల వయసులో గుమ్మడి గింజలు వలిసి కూర వండడమే కాకుండా బెల్లం పెట్టి చిక్కీ కూడా చేసేవారు. నువ్వులు దోరగా వేగితే సరిపోతాయి. ఇంకో నిమిషం వేగితే సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను న్యాచురల్ 9 రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నా. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడమే కాకుండా దీంట్లో విటమిన్ ఏ, డి, ఈలను కూడా కలిగి ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం వేగాక ఎండుమిర్చిని కూడా వేసుకుని ఒక్క 30 సెకండ్ల పాటు వేగాక కరివేపాకు వేసుకుందాం. కొంచెం వేగాక వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన మిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసి 5-6 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసుకుందాం. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఉడుకుతాయి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతాయి. నీళ్లు వేడెక్కాక సిమ్ చేసుకుని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికిద్దాం. ఈ టైంలో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నువ్వులు చల్లారాక గుమ్మడి గింజలను కలిపి కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా అయితే పేస్ట్ చేసుకోకూడదు. నీళ్లు లాగాక ఈ పేస్ట్ని వేసుకుందాం. 2 నిమిషాల పాటు ఈ పేస్ట్ని అడుగంటకుండా కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం కొత్తిమీర కూడా వేసి వేపుదాం. 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో మాత్రం కలుపుకోవాలి అడుగంటుకోకుండా ఉండడానికి. 5 నిమిషాల తర్వాత మూత తీసేద్దాం, లేదంటే ఆ వాటర్ పడి కూర దగ్గరకు పడదు. కూర తయారయ్యేటప్పటికి విడిపోయినట్టుగా కనిపిస్తుంది. చివరగా కొత్తిమీర వేద్దాం. ఈ కూర తింటే చాలా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కూర మీ అమ్మమ్మ వండేదట కదా, నాకు నానమ్మ నేర్పింది. ఎలా ఉందో తిని చెప్పండి.
వండర్ఫుల్, అమ్మమ్మని గుర్తు చేసావు.